సో కంప్లీట్లీ నక్షి అండి, చాలా ట్రెండీ కలెక్షన్. మనకి పాలిష్ పరంగా కూడా చూడండి, జస్ట్ ఇది చూడాలి అంటే లుకింగ్ లైక్ ఏ వావ్ అన్నట్టు ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ మోనాలిసా బీడ్స్తో వస్తుంది. ఇవన్నీ కూడా నక్షి డిజైన్స్ అండి. అమ్మవారు ఉంటదన్నమాట. ఇట్లా రైస్ పర్ల్స్ కానీ అమ్మవారు మోనాలిసా బీడ్స్ ఒక 4-5 మోడల్స్ కొత్తగా అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. హెవీ విక్టోరియన్ లాకెట్ వస్తుంది. అండ్ ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా మన వ్యూయర్స్కి చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. ఇంకా హోల్సేల్ అంటే తెలియంది ఏమంది ఉందండి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయి ప్రతి దానికి కూడా. సేమ్ గోల్డ్ కాపీ డిజైన్స్ అండి ఇవన్నీ. గోల్డ్లో చేయించుకోవాలంటే కొన్ని లక్షలు పెట్టాలి, కానీ ఇక్కడ మనకి థౌజండ్స్లో వచ్చేస్తున్నాయి. లాంగ్ లెంత్లో మోనాలిసా బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది. సూపర్ అండి. చౌకర్ టైప్ షార్ట్ నెక్లెస్లో చూపిస్తున్నాను. పాలిష్ చూస్తున్నారా, మనకి గోల్డ్కి ఏ మాత్రం తీసిపోని పాలిష్ అంటే ఎవరైనా పెట్టుకుంటే గోల్డ్ అన్నట్టు నమ్మేస్తారు. విక్టోరియన్లో మోనాలిసా బీడ్స్తో అండ్ రైస్ పర్ల్స్తో బ్యూటిఫుల్ కాంబినేషన్లో సెట్ అనేది చూడొచ్చు. Hi friends, welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ దేవి భారతి ఇంపెక్స్ దగ్గర నుంచి కొత్తగా వచ్చిన అప్డేటెడ్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ అడ్రస్ అయితే మీ అందరికీ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందేనే, ఎందుకంటే వీక్లీ వన్స్ ఇక్కడ నుంచి కొత్త కొత్త అప్డేటెడ్ కలెక్షన్స్ అన్ని కూడా షేర్ చేసేస్తున్నాను కదా. సో మళ్ళీ ఒకసారి కొత్తగా చూసే వ్యూయర్స్ అందరి కోసం కూడా అడ్రస్ అయితే మెన్షన్ చేస్తున్నాను. మనకి బేగం బజార్లో మహావీర్ ప్లాజాలో ఉంటుందండి, గ్రౌండ్ ఫ్లోర్లో. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. సో డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ కంప్లీట్లీ హోల్సేల్ స్టోర్ అండి. మీకు ఇక్కడ షార్ట్ చైన్స్ కానీ లాంగ్ చైన్స్ కానీ combo sets, beads, ear rings, bangles, guarantee chains, నల్ల పూసలు, ఇలా డిఫరెంట్ కలెక్షన్తో పాటు మనకి ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ కూడా అయితే అవైలబుల్. ఇవన్నీ కలిపి కూడా మీరు 5000 పర్చేస్ చేస్తామంటే అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం అయితే 5000 బిల్ చేయాలి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అనేది చూపించేస్తున్నాను. ఈరోజు మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 800 దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. అంటే ఇప్పుడు నేను చూపించే ఐటమ్స్లో నేను పలానా పర్టికులర్ ప్రైస్ అనేది మెన్షన్ చేయను. చాలామంది రీటైలర్స్ అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు, మేడం ప్రైస్ మెన్షన్ చేయొద్దు, వాళ్ళు రీసేల్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి రేంజ్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. 800 దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. సో కంప్లీట్లీ నక్షి అండి, చాలా ట్రెండీ కలెక్షన్. మనకి పాలిష్ పరంగా కూడా చూడండి, జస్ట్ ఇది చూడాలి అంటే లుకింగ్ లైక్ ఏ వావ్ అన్నట్టు ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. హెవీ సెట్ వస్తుంది. ఇట్లా గుట్ట పూసలు కానీ కుందన్స్ కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పాలిష్ కూడా సేమ్ మనకి గోల్డ్ దానిలా ఉంటుంది. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇది మనకి మోనాలిసా బీడ్స్తో వస్తుంది. ఇవన్నీ కూడా నక్షి డిజైన్స్ అండి. అమ్మవారు ఉంటదన్నమాట. ఇట్లా రైస్ పర్ల్స్ కానీ అమ్మవారు మోనాలిసా బీడ్స్ అండ్ లాంగ్ లెంత్లో మీకు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. చాలా బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చూడొచ్చు. ఇంకా లాట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. అలాగే బీడ్స్లో కూడా ఒక 4-5 మోడల్స్ కొత్తగా అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. హెవీ విక్టోరియన్ లాకెట్ వస్తుంది మనకి, బాలాజీ వస్తారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా హెవీగా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ విక్టోరియన్లో అండి, లాంగ్ లెంత్లో వస్తుంది. చాలా బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉంది. అంటే ప్రైస్ అనేది నేను మెన్షన్ చేయనని చెప్పాను కదా, ఇట్లా మనకి పెట్టుకున్నా కూడా సో చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో, జస్ట్ ఒక్కటి పెట్టుకున్నా కూడా చాలండి. అండ్ ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా మన వ్యూయర్స్కి చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. ఇంకా హోల్సేల్ అంటే తెలియంది ఏమంది ఉందండి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయి ప్రతి దానికి కూడా. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇట్లా షార్ట్ లెంగ్త్లో అలా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి లాంగ్ లెంగ్త్లో కానీ. అండ్ ఇక్కడ కూడా చూడండి షార్ట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ నక్షి డిజైన్ పీకాక్ వస్తుంది. చాలామంది అమ్మవారు వద్దంటారు కదా గాడ్స్ లేకుండా అనుకునే వాళ్ళకి ఇలా పీకాక్ డిజైన్స్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. గోల్డ్ బాల్స్ వస్తాయి, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది మనకైతే సూపర్ నచ్చేసిందండి నాకు. సేమ్ గోల్డ్ కాపీ డిజైన్స్ అండి ఇవన్నీ. గోల్డ్లో చేయించుకోవాలంటే కొన్ని లక్షలు పెట్టాలి, కానీ ఇక్కడ మనకి థౌజండ్స్లో వచ్చేస్తున్నాయి. సో చూడండి అలాంటి బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. కింద డోలలో లక్ష్మీదేవి రైస్ పర్ల్స్ వస్తుంది, పీకాక్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్. అండ్ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇంకా చాలా డిఫరెంట్ డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్, సో నెక్స్ట్ ఇది ఒక డిజైన్, ఇట్లా ఇంకా చాలా ఉన్నాయండి వెరైటీస్ అయితే. సో నెక్స్ట్ లాంగ్ లెంత్లో చూద్దాము, మోనాలిసా బీడ్స్ కాంబినేషన్లో చూడండి. లాంగ్ లెంత్లో మోనాలిసా బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది. సూపర్ అండి, అసలు ఎంత దగదగా మెరిసిపోతుందో కదా, సేమ్ మనకి గోల్డ్ దానిలాగా ఉంటుంది. ఇట్లా కొంచెం గ్రాండ్గా కనిపిస్తుందండి. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ దానికి తగ్గట్టు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ లాంగ్ లెంత్లోనే ఇంకొక బెస్ట్ డిజైన్ కూడా చూపిస్తున్నాను. వావ్, చాలా బాగుంది చూడండి. మనకి అమ్మవారు వచ్చారు, దాని కింద మ్యాంగో షేప్ వచ్చి స్టోన్స్ వచ్చినాయి, మల్టీ కలర్ రూబీస్, ఎమరాల్డ్స్, కింద లాకెట్లో కూడా పర్ల్స్, గోల్డ్ బాల్స్. అండ్ దీనికి beautiful matching pair of ear rings. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ప్రైస్ కోసం మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు ఏదైనా ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే మెన్షన్ చేశాను, 800 నుంచి స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ చూసారు ఎంత బాగున్నాయో. షార్ట్ లెంగ్త్ వస్తుంది, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇదొక డిజైను, ఇదొక డిజైను, చాలా ఉన్నాయి. లేదు కొంచెం సింప్లీగా కావాలి, ఇంత హెవీగా వద్దు అనుకుంటే స్టార్టింగ్ 800 అని చెప్పాను, కానీ ఇంకా మీకు 450, 500 ఆ రేంజ్లో కూడా ఉన్నాయి విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ కొంచెం చోకర్ టైప్ షార్ట్ నెక్లెస్లో చూపిస్తున్నాను, హెవీ సెట్.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, నిజంగా గోల్డే కదండి. ఇది ఎవరన్నా పెట్టుకుంటే ఎన్ని తులాలకి తీసుకున్నా అని అడుగుతారు, అలా ఉన్నాయి డిజైన్స్. నెక్స్ట్ చౌకర్స్ అండి, చిన్న పిల్లల చౌకర్స్ అనమాట. మినీ చౌకర్స్ బ్యూటిఫుల్ అండి. జడుకుందన్ టైప్లో అయితే వచ్చింది. మామూలుగా జడుకుందని చూసుకుంటే మీకు ఎక్కడైనా హెవీ కాస్ట్లో ఉంటాయి, కానీ ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అంటే మీకు 800, 700, 900 బిలో 1000లో వచ్చేస్తాయండి ఇవన్నీ కూడా జడుకుందన్ టైప్లో. సో నెక్స్ట్ డిజైన్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. షార్ట్లో పాలిష్ చూస్తున్నారా, మనకి గోల్డ్కి ఏ మాత్రం తీసిపోని పాలిష్ అంటే ఎవరైనా పెట్టుకుంటే గోల్డ్ అన్నట్టు నమ్మేస్తారు, అలా ఉన్నాయండి డిజైన్స్ అయితే. అండ్ ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు చూడండి. కొంచెం మనకి చౌకర్ విత్ కంటే స్టైల్లో అయితే వచ్చింది, చాలా బాగుంది కదా నక్షి డిజైన్. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అండి, చాలా బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉంది ఇది కూడా మీకు. నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. పట్టు చీర మీదకి, ఫ్యాన్సీ శారీస్ మీదకి, ఎలాంటి వాళ్ళకి ఎలాంటి శారీ మీదకైనా కూడా చాలా పర్ఫెక్ట్ మ్యాచింగ్ వస్తుంది. నక్షి పెండెంట్ ఇట్లా వస్తుంది, దీనికి విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. సో నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తున్నాను మీకు, షార్ట్లో చూపిస్తున్నానండి. హెవీగా వస్తుంది అనమాట. ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా చాలు, పర్ఫెక్ట్గా మ్యాచింగ్ సెట్ అయిపోతుంది. ఇందాక లాంగ్ లెంత్లో చూపించాం కదా ఇదే డిజైన్, ఇప్పుడు షార్ట్ లెంత్లో దానికి matching ear rings. So next కూడా ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. అసలు ఎంత బాగున్నాయండి, నాకైతే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. నెక్స్ట్ వచ్చేసరికి జడుకుందన్ టైప్లోనే చౌకర్ అనమాట. నార్మల్గా ఇది ఎంత కాస్ట్ ఉంటుందో మీ అందరికీ చెప్పండి, కామెంట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో. అసలు జడుకుందని ఎవరైనా పర్చేస్ చేసి ఉంటారు కదా, కానీ ఇక్కడ చాలా బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉంది. సో మళ్ళీ ప్రైస్ చెప్పలేదాకా బెస్ట్ ప్రైస్ అంటున్నారు, మీకోసమే నేను చెప్పట్లేదండి అంతే, ఎందుకంటే రీసేల్ చేసుకుంటారు కదా మీరు కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి. సో ప్రైజెస్ చెప్తే మీరు కూడా సేల్ చేసుకోవాలి కదా, అందుకోసం. సో నెక్స్ట్ వచ్చేసరికి విక్టోరియన్లో మోనాలిసా బీడ్స్తో అండ్ రైస్ పర్ల్స్తో బ్యూటిఫుల్ కాంబినేషన్లో సెట్ అనేది చూడొచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ హెవీ సెట్ అయితే ఉంది. నెక్స్ట్ విక్టోరియన్లో లాకెట్ అండి. ఇందులో మీకు బీడ్స్లో కలర్ చేంజెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగో ఇది మింట్, పింక్, గ్రీన్ ఇవన్నీ కూడా ఇంకా జస్ట్గా ఏంటంటే శాంపిల్స్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ చౌకర్ అండి, ఇట్లా కొంచెం లో కాస్ట్లో కొంచెం గ్రాండ్గా కనపడాలి అనుకుంటే కనుక ఇలా చౌకర్ కూడా తీసుకోవచ్చు. 3 లైన్స్ వస్తుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా సింపుల్ చౌకర్లోని ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఉందో, చాలా బాగుంది కదా.
చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ కూడా విక్టోరియన్లో అయితే చూపిస్తున్నాను. హెవీ సైజ్ లాకెట్ వస్తుంది. వేరే బీడ్స్లో కూడా కస్టమైజేషన్ అనేది ఈ లాకెట్ చేయించుకోవచ్చు. ఇంకా చాలా లాట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. గ్రీన్ కలర్, పింక్ కలర్, ఇట్లా బీడ్స్ అన్నిటిలో కూడా కస్టమైజేషన్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ఇదంతా కూడా జస్ట్ శాంపిల్గా అయితే మీకు చూపించాను. ఇంకా చాలా లాట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఎవరికైనా డిజైన్స్ కావాలన్నా కూడా వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదంటే మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూడండి ఒకసారి, దేవి భారతి ఇంపెక్స్ అని సెర్చ్ చేసేస్తే మీకు వచ్చేస్తుంది అనమాట మన ఛానల్లో. ఎందుకంటే ఇక్కడ ఎక్స్క్లూజివ్గా ఈ కలెక్షన్ అన్నీ చెప్పాను కదా, జ్యువెలరీకి సంబంధించినవి ఉంటాయి, బ్యాంగిల్ సంబంధించింది కానీ ఫ్యాన్సీ స్టోర్కి కానీ. సో ఈ వీడియోలో ఏంటంటే అన్నీ నేను కలిపేసి చెప్పకుండా మీ అందరికి అర్థమయ్యేలాగా నిదానంగా ఎక్స్క్లూజివ్గా ఒక్కొక్క వీడియో, ఫర్ సపోజ్ ఈ వీడియోలో నక్షి డిజైన్స్ చూపించాను, ప్రీవియస్ వీడియోస్లో నేను బ్లాక్ బీడ్స్ అలాగే పుసలతాలు చూపించాను, అంతకుముందు వీడియోలో బ్యాంగిల్స్ చూపించాను, అంతకుముందు ఇయర్ రింగ్స్, ఇట్లా ఎక్స్క్లూజివ్గా వచ్చిన ట్రెండీ కలెక్షన్స్ మాత్రం మీకు క్లియర్గా అయితే షేర్ చేసినాను. సో కొత్తగా విక్టోరియన్ జ్యువెలరీ మనకి వడ్రానాలు కూడా అయితే వచ్చినాయండి. శాంపిల్గా ఒక మోడల్ అయితే చూపిస్తున్నాను చూడండి. మొత్తం కూడా విక్టోరియన్ స్టైల్ అయితే ఉంటుంది. ఇట్లా పర్ల్స్ వస్తుంది, మధ్యలో మనకి విక్టోరియన్ సైజ్ ఇట్లా హ్యాంగింగ్ లాగా వస్తుంది అనమాట. అండ్ బ్యూటిఫుల్గా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా మనకి బెల్ట్ అంతా కూడా డిజైనింగ్ లాగా వస్తుంది. జస్ట్ శాంపుల్గా అయితే చూపిస్తున్నాను. దీని ప్రైస్ డీటెయిల్స్ కానీ ఏమన్నా వెరైటీస్ కానీ హిప్ బెల్ట్స్లో కావాలన్నా కూడా అన్న వాళ్ళకి వీడియో కాల్లో నేను డిస్ప్లే నెంబర్ ఇచ్చేస్తాను కదా, సో ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇవి కూడా కొత్తగా వచ్చాయండి. లాంగ్ లెంత్లో మీకు చైన్స్ వచ్చినాయి అనమాట, లాంగ్ హారాలు. ఇది కూడా తీసి చూపిస్తాను ఒకసారి. లాంగ్ హారాలండి, ఇట్లా నక్షిలోనేనండి. ఇది కూడా లాంగ్ హారాలు. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా ఒకటే డిజైన్లో ఇచ్చేస్తారు. కాంబో సెట్స్ ఇట్లా సీజెడ్లో కాంబో సెట్స్ కావాలి కొంచెం తక్కువ కాస్ట్లో అనుకుంటే అలా తీసుకోవచ్చు. అండ్ చూడండి, ఇది ఇంకొక డిజైన్ అనమాట. సీజెడ్లోనే కాంబో సెట్లోనే మీకు తక్కువ కాస్ట్లో వచ్చేస్తాయి. మీకు సీజెడ్ కాంబో సెట్ వచ్చేసరికి 1000 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇది ఇంకొక డిజైన్ అండి, మనకి లాంగ్ లెంత్లో వస్తుందన్నమాట. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది ఇది కూడా. మీకు వచ్చేసరికి చెప్పాను కదా 900 దగ్గర నుంచి కాంబోస్ అయితే స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకి నల్ల పూసలు ప్రీవియస్ వీడియో ఎక్స్క్లూజివ్గా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే షేర్ చేశాను. సో చూసారు కదండి, ఇట్లా సీజెడ్ లాకెట్ వచ్చేసరికి మీకు 1 ఇయర్ వరకు కూడా వారంటీ అనేది అందిస్తారు. అది ఎలా అంటే మీకు కలర్ షేడ్ అయినా ఏమైనా కొంచెం డ్యామేజ్ వచ్చినా కూడా అట్లా. మీకు ఇందులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 220 నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి. ఇట్లా సేమ్ మీకు కొంచెం గోల్డ్ టైప్ కావాలంటే ఇలా డిజైన్స్ అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎంత క్వాంటిటీ ఉన్నాయో, ఇవన్నీ కూడా మీకు అవే అనమాట. బ్లాక్ బీడ్స్లో చూడండి ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇస్తారు. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్. 2 లైన్స్లో చూసాం కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి 3 లైన్స్లో లాంగ్ లెంత్లో అండి. చూడండి ఎంత బాగుందో చక్కగా.
ఇది మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 220 నుంచి 350 వరకు కూడా బ్లాక్ బీడ్స్లో అయితే అవైలబుల్ ఉంటాయి. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. నా బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు, ఇక్కడ లాకెట్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి. నెక్స్ట్ పైన వడ్రానాల కలెక్షన్ ఉంటుంది, బీడ్స్ కలెక్షన్ ఉంటుంది, CZ, GJ, silver jewellery and చాలా వెరైటీస్ ఉన్నాయండి. కాంబో సెట్స్ కానీ, బ్లాక్ బీడ్స్లో కానీ, క్రిస్టల్స్, ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్ అంతా అక్కడ సెక్షన్లో అయితే ఉంటుంది. ఇదంతా కూడా ఏంటంటే జస్ట్ శాంపుల్గా మీకు ఇక్కడ ఏదన్నా బిజినెస్ చేయాలనే ఆలోచన ఉంటే ఫ్యాన్సీ స్టోర్ కానీ జ్యువెలరీ షాప్ కానీ, సో ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. రాలేని పక్షంలో ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే మినిమం 5000 రూపీస్ బిల్ చేయాల్సిందైతే ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చే నేను ఫర్దర్ వీడియోలో కొత్తగా వచ్చే బీడ్స్ కలెక్షన్ కూడా ఈరోజు అయితే వస్తుంటుంది. సో నేను ఆ వీడియో కూడా మీ అందరికీ అప్డేటెడ్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను, కొత్తగా వచ్చిన కలెక్షన్ కూడా. సో ఆ వీడియో కోసం కూడా వెయిట్ చేస్తూ ఉండండి. Thank you.